భారతదేశస్థులైన మనకు ఒకటే ఓటంట, కానీ బ్రెజిల్ దేశానికి చెందిన మోడల్ లరిసాకు మాత్రం ఒకే అసెంబ్లీ నియోజకవర్గం పది పోలింగ్ స్టేషన్లో ఇరవై రెండు ఓట్లంట. ఇదెక్కడి న్యాయం అధ్యక్ష? ఇది ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? బీజేపీ పాలిస్తున్న హ్యాట్రిక్ రాష్ట్రమైన హర్యానాలో బ్రెజిలియన్ మోడల్ లరిసాకు ఇరవై రెండు ఓట్లు పది పోలింగ్ స్టేషన్స్ లో రాయ్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నాయంట. మీరు గమనించండి ఒకసారి, మనం ఓటు వేయడానికి వెళ్తే ఎంత స్క్రూటినీ అనేది జరుగుతుంది. అలాంటిది ఈ బ్రెజిలియన్ మోడల్ ఎక్కడో దేశంలో ఉంటే ఆ దేశస్తురాలికి భారతదేశ ఏదైతే పౌరసత్వం, ఫేక్ ఐడీలు, ఫేక్ పాస్పోర్ట్లు, ఆధార్ కార్డులు, రోహింగ్యాలు, మయన్మారీలు, బంగ్లాదేశీలు అని చెప్పి ఏదైతే ఊదరగొడుతూ ఉంటారో అంధభక్తులు, వాళ్ళని నేను అడగదలుచుకున్నాను, మరి బ్రెజిల్ దేశానికి చెందిన ఆమెని ఎందుకు తీసుకొచ్చి ఇరవై రెండు ఓట్లు పెట్టించుకున్నారు అధ్యక్ష? ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? ఇంకో ఆశ్చర్యకర విషయం ఏమిటంటే, ఈ బ్రెజిలియన్ మోడల్ కూడా నవ్వుకుంటూ నేను బ్రెజిలియన్ అయితే భారతదేశంలో నాకు ఓట్లు ఉన్నాయంట, నా ఫోటోలు వాడేశారంట, పైగా నా పేరు స్వీటీ, ఇంకేదో శ్వేత, ఇంకేదో తివారీ అని చెప్పి పెట్టుకున్నారంట అని తను కూడా ఖండించడం జరిగింది. ఇలా నవ్వుల పాలు చేస్తున్నారు మన దేశ ఎలక్షన్ కమిషన్ ను, ప్రజాస్వామ్యాన్ని మరియు ప్రజాస్వామ్య విలువైన ఓటు రాజ్యాంగం కల్పించిన ఏదైతే యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అంటారో దాన్ని కూడా ఇలా నాశనం చేస్తుంటే మరి ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోకుండా ఎందుకు చోద్యం చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. ఇంకా ఏమైనా ఎలక్షన్ కమిషన్ అడిగితే ఎస్ఐఆర్ అంటూ ఇంకేదైనా అంటూ అక్కడ ఉన్న ఓటర్లను, మైనార్టీలను, దళితులను గుర్తించడమే ముస్లింలను ఉంటుంది, కానీ ఇలా దొంగ ఓట్లు ఎందుకు ఎలక్షన్ కమిషన్ కి కనబడవు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. రాహుల్ గాంధీని ఇతర దేశస్తుడు అని ప్రూవ్ చేస్తూ చేస్తూ అలసిపోయి ఇలా బ్రెజిల్ దేశాల వాళ్ళైనా తీసుకొచ్చి ఓటర్లుగా మార్చి రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఓటేసే కుట్రనా, లేక ఏదైతే మన వ్యవస్థ ఉందో, ఎలక్షన్ కమిషన్ ఉందో, లేదా రాజ్యాంగం ఉందో దాన్నైనా ఈ విధంగా ఇతర దేశస్తులను తీసుకొచ్చి వ్యతిరేకంగా మార్చేద్దాం అనే కుట్ర? ఎందుకంటే మీరు గమనిస్తే ఎంత ఘోరం ఇది. ఇప్పుడు మీరు వెంటనే కామెంట్ సెక్షన్ లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇలా ఉన్నాయి, అక్కడ కూడా దొంగ ఓట్లు ఉన్నాయి, లేదా బీజేపీ పాలిత ప్రాంతాల్లోనే ఎక్కువ ఓట్లు ఉన్నాయని చెప్పొచ్చు. కానీ నేను ఇక్కడ ఏదైతే బీజేపీ కాంగ్రెస్ అని మాట్లాడట్లేదు. నేను మాట్లాడుతున్నది కేవలం ఇతర దేశానికి చెందిన మహిళ తనను తీసుకొచ్చి మన భారతదేశంలో ఇరవై రెండు ఓట్లు ఇస్తూ పది పోలింగ్ స్టేషన్స్ లలో పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం అధ్యక్ష? ఎలక్షన్ కమిషన్ జ్ఞానేష్ కుమార్ గారిని నేను అడగదలుచుకున్నాను. సార్ జ్ఞానేశ్వర్ కుమార్ గారు, ఇదెక్కడ పద్ధతి అండి? మీరు ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ లో బోగసింగ్ ఉండదు, దొంగ ఓట్లు ఉండవు, లేదా ఈవీఎం ట్యాంపరింగ్లు ఉండవు అని చెప్పే మీరు ఈ విధంగా దొంగ ఓట్లు ఉన్నా మీరు పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరం. ఏదైతే పబ్లిక్ మ్యాండేట్ అనేది చాలా ఆ, ప్రజాస్వామ్యంలో గౌరవమైనది. అటువంటి మ్యాండేట్ ని ఈ విధంగా ఫ్రాక్చర్ చేస్తుంటే మీరు ఎలక్షన్ కమిషన్ చోద్యం చూడడం అనేది బాధాకరం. వెంటనే ఏదైతే ఓట్ చోరీ గురించి వస్తున్న ఆరోపణలు ఎలక్షన్ కమిషన్ పూర్తిగా తమ వైపు నుంచి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని కోరుతూ, మరిన్ని వీడియోలు, అప్డేట్ విశ్లేషణల కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.